ఉన్నాయో అవన్నీ తెప్పించుకొని మీ ఆర్డీఓ ఆఫీస్లో ఉన్న డిటి, సీనియర్ అసిస్టెంట్, ఒకవేళ లేదు వేకెన్సీ ఉంది అనుకుంటే ఆ మండలాల నుంచి ఎవరైనా ఒకరిద్దరిని పెట్టుకొని మీరు టీం ఫామ్ చేసి వెరిఫై చేసి త్రూ ఆర్డీఓ సెక్షన్కి ఫైల్ రావాలి. So webland correction file we will receive only through RDO. Keep it very clear. Tahsildars దగ్గర నుంచి ఫైల్ రాకూడదు డైరెక్ట్లీ కలెక్టరేట్కి. ఆర్డీఓస్ పంపించేటప్పుడు జస్ట్ కాపీ పేస్ట్ చేసి పంపించడం కాదు. మీరు మీ ఆఫీస్లో వెరిఫై చేశారు, ఒరిజినల్ రికార్డ్స్ వెరిఫై చేశారు, చేసి మీరేం ఫైండింగ్స్ రాశారో అవన్నీ పెట్టి you have to endorse and you have to send. So ఏ తహసీల్దార్ కూడా ఇంకా వెయిట్ చేయని అవసరం లేదు, డేట్ ఇవ్వాలి, ఆ డేట్ ఇవ్వాలి, ఇక్కడ రావాలి అనేసి. I hope my instruction is clear. So ఈ వారం నుంచి ఆర్డీఓస్ అందరు కూడా మీ మీ వెబ్ మండలాల్లో ఎన్నైతే వెబ్లాండ్ కరెక్షన్స్ ఉన్నాయో you give your time accordingly. ఒక మండల్కి స్లాట్ ఎలాగిస్తారో it's up to you. ఎలాగా మీరు క్లబ్ చేసి పంపిస్తారా లేదా ఇండివిజువల్ ఫైల్స్ పంపిస్తారా, how you are sending file is up to you. But each file should be in proper shape. When I say proper shape, you know the check list. Notional ఖాతాకి ఏమేమి ఉండాలి, అడిషన్ ఆఫ్ ఎక్స్టెంట్కి ఏమేమి ఉండాలి, ఇవన్నిటి కూడా సబ్ డివిజన్ చేయాలన్నప్పుడు ఏమేమి ఉండాలి, అవన్నీ కూడా మీరు వెరిఫై చేసి పంపించాలి. So that is with respect to suo motu webland correction files. Coming to second important inspection, this is with respect to resurvey. ఈ 31 గ్రామాలకు గాను 14 గ్రామాల్లో మనము డిఎల్ఆర్ నోటిఫికేషన్ అనేది మనం పబ్లిష్ చేసాం, 18 villages. So pending villages కూడా మనం చూసుకుంటే అరౌండ్ 15, 17 విలేజెస్ మన దగ్గర ఇంకా పెండింగ్ ఉన్నాయి. అందులో 11 గ్రామాలు ఇంకా మనకి డిఎల్ఆర్ డేటా ఎంట్రీ జరుగుతూ ఉంది. అండ్ రిమైనింగ్ ఆరు గ్రామాలు వ్యాలిడేషన్ అండ్ అపీల్లో ఉంది. So there is no purpose of being in validation and appeal for this long. So target date for all 13 notification for phase 1 is this month end. July 31st కల్లా ఫేజ్ 1కి సంబంధించిన అన్ని గ్రామాల యొక్క 13 నోటిఫికేషన్ అనేది కంప్లీట్ అవ్వాలి. సో ఆర్డీఓస్ ఈ విధంగా మీరు రివ్యూ చేయాలి. అండ్ తహసీల్దార్స్ మీరు కూర్చోబెట్టి డేటా ఎంట్రీ, వెరిఫికేషన్ అవన్నీ కంప్లీట్ చేయించుకోవాలి. So coming to point number 3, which is with respect to civil supplies. So civil supplies చూసుకున్నట్లయితే డిస్ట్రిబ్యూషన్కి మనము జూలై 25 నుంచి 30వ తారీఖు లోపు మనం physically handicapped and senior citizen వీళ్ళిద్దరికీ కూడా మనం డిస్ట్రిబ్యూషన్ అనేది కంప్లీట్ చేయాలి. సో లాస్ట్ మీటింగ్లో మీకు ఇంటిమేట్ చేయడం జరిగింది that you have to send You have to review your dealers. So dealers అందరినీ మీరు రివ్యూ చేయాలి. చేసి then you have to tell them that 25 to 30th లోపు ఎటువంటి పరిస్థితిలో కూడా physically handicapped and senior citizen distribution అయిపోవాలి. డీలర్ సిస్టమ్ ఇంకా వాళ్ళకి వేరే రీజన్స్ ఏమీ లేవు. So you have to review them and ensure that these two categories distribution is completed by month end. అంటే 30వ తేదీకి ఈ రెండు కేటగిరీస్కి డోర్ డెలివరీ అనేది జరగాలి. So that is with respect to civil supplies. Regarding anganwadi distribution, స్కూల్స్కి మనకి స్టేజ్ 2 కాంట్రాక్టర్స్ డైరెక్ట్గా ఎంఎల్ఎస్ పాయింట్స్ నుంచి మనకి వాళ్ళు స్కూల్స్లో డిస్ట్రిబ్యూట్ చేస్తారు. So that is not a problem. DM and DSO will deal with the stage 2 contractors and ensure that supply is done proper. Tahsildars anganwadi విషయంలో మీరు ఖచ్చితంగా ఇంటర్వీన్ అవ్వాలి. మీ మీ మండలాల్లో సిడిపిఓస్ ఎవరైతే ఉన్నారో క్లస్టర్ పాయింట్స్ వాళ్ళతో మాట్లాడి ఏ అంగన్వాడీస్కి పోయిన 2 నెలల్లో సరిగా సరుకు అందలేదు ఆ లిస్టు తీసుకోవాలి. సో ఆ లిస్ట్ తీసుకొని ఆ కన్సర్న్ ఎఫ్పి షాప్స్ మీరు మ్యాప్ చేసుకొని ఎవరెవరైతే సరిగా టైంకి సరుకు అందజేయట్లేదో వాళ్ళని మీరు పిలిపించి you have to give them, tell them very clearly that అంగన్వాడీస్కి delay అవ్వడానికి లేదు. Fourth point is with respect to mutations which are pending beyond SLA. So మనం as a whole AP Seva service request మీద మనము ఫోకస్ చేస్తున్నాము, which also includes mutation. So mutation beyond SLA is something which I will not tolerate. మీరందరూ అర్థం చేసుకోవాలి. మ్యూటేషన్ అనేది it's statutory work. ప్రాపర్గా నోటీస్ ఇస్తారు, టైం ఉంది, మీకు రికార్డ్స్ కలెక్ట్ చేసుకోవడానికి టైం ఉంది, ఎంక్వైరీ చేయడానికి కరెక్ట్గా టైం ఉంది. అండ్ ఇప్పుడు ఏమి ఆర్డీఓ దగ్గరికి వెళ్ళట్లేదు. వన్స్ తహసీల్దార్ క్లోజ్ చేస్తే it is ending with tahsildar only, whether it is accepting or rejecting. So no need to tell any stories for beyond SLA. You have to close the mutation within the time.